ఇలా రివర్స్ స్కాలపింగ్ జరీతోటి ట్రెండ్లో ఉంది ఇలాంటి బార్డర్స్. అంతా కూడా సాఫ్ట్ ఎంబ్రాయిడరీ వచ్చింది. అండ్ పైన కూడా బార్డర్ ఈక్వల్ బార్డర్ ఉంది.
ఆర్గన్జా పైన ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వస్తుందండి. అండ్ బూటీ వీవింగ్ బూటీస్ కూడా వస్తాయి సారీ అంతా కూడా మనకి.
సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది.
ఆ!
I think Muni బార్డర్తో రావడం కొత్తగా వచ్చినట్టుంది.
ఆ! కొత్తగా వచ్చింది.
ఇలా పెద్ద బార్డర్ ఉందండి. ఇది రెండు వైపులా కొంచెం బిగ్ బార్డర్స్తో వచ్చాయండి.
అవునండి.
ఇలా
బ్లౌజ్ కూడా మీకు మంచి హెవీ బ్లౌజ్ వస్తుంది. వీవింగ్‌లోనే ఇట్లా బ్లౌజ్ అనేది వస్తుంది.
ఓకే, సాఫ్ట్ ఉంది, టిష్యూనే కదా?
టిష్యూనేనండి.
ఓకే, ఎంబ్రాయిడరీ వచ్చింది.
ఎంబ్రాయిడరీ వచ్చింది. పిల్లల ఫ్రాక్స్‌కి వాటికి చాలా బావుంటదండి.
ఇది రేయాన్ మెటీరియల్తో బ్లౌజ్ ఇచ్చారు, front and back.
38 to 44 size వస్తుందండి బ్లౌజ్ వచ్చేసి.
చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మొత్తం ఎంబ్రాయిడరీ తోటి. అంటే వీటికి బ్లౌజులు కుట్టించుకుపోయినా మన దగ్గర ఉండే వాటితో పేరప్ చేయొచ్చు.
ఆ! పెయిరప్ చేసుకోవచ్చండి.
మంచిగా డ్రైప్ చేసి ఆ స్టైల్గా జ్యువెలరీ పెట్టుకుంటే చాలా బాగుంటాయి.
చాలా బావుంటది. ఫ్యాబ్రిక్ డెన్సిటీ అది మీకు ప్యూర్ క్వాలిటీ వస్తుందండి.
సో ఇదంతా శారీ, ఇది బ్లౌజు, పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది.
ఆ! ఇది పళ్ళు పార్ట్.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart everyday. ఈరోజు Gayatri Textiles, Pragathi Nagar. మీకు జేఎన్టీయూ నుంచి జస్ట్ ఒక 20 మినిట్స్ ఉంటుందండి. ఈ తినేంటంటే అందరూ మీ వీవర్స్ దగ్గర నుంచి చేయించుకుంటారు చీరలు. బెనారస్ కానీ సూరత్ కావచ్చు, ఏదైనా కూడా వెళ్ళి అక్కడ ఉండి మంచి మంచి డిజైన్స్, క్వాలిటీ అది దగ్గర ఉండి చేయించుకునే డిజైన్స్ మీద కాస్ట్ టు కాస్ట్ క్లియరెన్స్ sale పెట్టారండి. మీకు ఇందులో నుంచి ఏదైనా హోల్సేల్ ప్రైస్కి వెళ్ళి ఒక 100 చీరలు తీసుకుంటామన్నా ఈ ప్రైస్కి రావు. అన్నీ కూడా కాస్ట్ టు కాస్ట్ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. 600 రూపీస్ నుంచి డిజైన్స్ ఉన్నాయి. ఒక 3-4 ప్యాటర్న్స్ కొత్తవి చూపించామండి. ఫ్రెష్గా టిష్యూస్లో న్యూ అరైవల్స్ లేటెస్ట్గా వచ్చినవి, అవి కూడా 1250 రేంజ్లో మంచిగా ఉన్నాయి. సో డెఫినెట్గా మీరు విజిట్ చేసి తీసుకోవచ్చు. ప్యాటర్న్స్ చూపించాము, వాటిలో ఇంకా కొంచెం స్టాక్ అయితే ఉందట. విజిట్ చేస్తే చక్కగా క్వాలిటీ కూడా మీరు ఫీల్ అయి తీసుకోవచ్చు. రాలేని వాళ్ళు డెఫినెట్గా వీడియో కాల్ ఆర్ ఫొటోస్ చూసుకొని, లేదంటే అన్నీ ఇక్కడ చూపించాం కదా, స్క్రీన్ షాట్ ఇచ్చేసి షిప్పింగ్ అడిషనల్గా పే చేసి ఆన్లైన్లో కూడా ఆర్డర్ అనేది చేయొచ్చండి. మీరు విజిట్ అయితే మాత్రం డెఫినెట్గా బెనిఫిట్ అవుతారు. పెట్టుబడుల కోసం నెక్స్ట్ ఇయర్లో ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు పెట్టడానికి అట్లా ఒక 10 చీరలు తీసి పెట్టుకున్న 2-3 వేలలో మంచి వెరైటీలు వచ్చేస్తాయి మీకు. ఇక్కడ కలెక్షన్స్ చూద్దాం. హాయ్ సంతోషి గారు, మన అడ్రస్ చెప్తారా?
హాయ్ అండి. Pragathi Nagar plot number 664 అండి. యునైటెడ్ క్రైస్ట్ చర్చ్ ఆపోజిట్‌లోనే ఉంటుంది. ఎగ్జాక్ట్ ఆపోజిట్ గేట్ అండి.
ఇప్పుడు ఏం నడుస్తున్నాయి మన దగ్గర ఆఫర్స్ అన్నారు కదా?
ఇప్పుడు ఎంటైర్ స్టాక్ మీద కంప్లీట్‌గా సేల్ అండి. ఇయర్ ఎండ్ క్లియరెన్స్ సేల్ పెట్టాం.
మామూలుగానే మీ దగ్గర రేట్లు చాలా తక్కువ.
చాలా తక్కువుంటాయి. ఇప్పుడు మేము కాస్ట్ టు కాస్ట్ ఇచ్చేస్తున్నామండి ఎంటైర్ స్టాక్ రేంజ్.
ఓ
ఎవరికన్నా కావాలంటే గనక చక్కగా ఆపర్చునిటీ యూజ్ చేసుకోవచ్చు.
యా, విజిట్ అవ్వచ్చండి. మీరు బల్క్ క్వాంటిటీలు ఇంటి దగ్గర రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు కూడా ఒక కొంచెం తీసుకెళ్తే చక్కగా సేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరర్స్ నుంచే తెప్పిస్తారు ప్రతి సరుకు కూడా. మామూలుగానే బెస్ట్ ప్రైస్ ఉంటుంది. సో ప్రైజెస్ అన్నీ ఓపెన్ చేసి చూపిద్దామండి.
యాహ్!
సో ఫస్ట్ కొన్ని న్యూ కలెక్షన్స్ కూడా చూపిద్దామండి.
యాహ్! చూపిద్దామండి.
ప్రజెంట్ ఏంటి బాగా ట్రెండ్?
ఇప్పుడు టిష్యూస్ నడుస్తున్నాయి కదండీ! ఇప్పుడు టిష్యూలో కొత్త మోడల్ వచ్చింది. నేను మీకు చూపిస్తాను.
షూర్ అండి. సో టిష్యూలో ఫస్ట్ అన్నారు.
హ్మ్.
టిష్యూలో కూడా 600-700 నుంచి చాలా ఉన్నాయి కదండి మోడల్స్.
ఆ!
ఏంటి డిఫరెన్స్ మనకి వాటికి దీనికి?
అంటే క్వాలిటీ అండి. మీకు క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుంది. వీవింగ్ క్వాలిటీ అండ్ థ్రెడ్ count అలా డిఫరెన్స్ అనేది ఉంటుంది.
సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది.
ఆ!
I think Muniya బార్డర్తో రావడం కొత్తగా వచ్చినట్టుంది.
ఆ! కొత్తగా వచ్చింది.
ఇలా పెద్ద బార్డర్ ఉందండి, దాని మీద అంతా మునియాస్ మల్టీ కలర్లో, ఇదంతా కూడా జరీ మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉంది. పళ్ళు పార్ట్ అండి, చాలా లైట్ వెయిట్ అనిపిస్తుంది చీర.
లైట్ వెయిట్ ఉంటుందండి శారీ.
బ్లౌజ్ చూపిద్దామండి.
యాహ్! ఇది బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్‌లో వచ్చిందండి.
సో బ్లౌజ్ అంటే వేస్తే దీని లుక్ అర్థమవుతుంది జనరల్గా ఒట్టిగా చూడడం కంటే.
అవునండి.
ఎంతండి దీని ప్రైస్?
దీని ప్రైస్ జస్ట్ 1299 అండి.
ఓన్లీ 1299లో బ్యూటిఫుల్ పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. శారీ డ్రైప్ చేస్తే లుక్ ఇలా వస్తుంది. వెరీ లైట్ వెయిట్ అండి, హాఫ్ కేజీ కంటే తక్కువే ఉంటుంది అనుకుంటా.
ఆ!
చాలా లో వెయిట్లో ఉంది. అంటే చిన్నపిల్లల తల్లులు కట్టుకున్నా కూడా మనకి కంఫర్ట్గా ఉండే మెటీరియల్.
బావుంటుందండి. అవును.
ఇది ఒక కలర్ ఉందండి, మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ చేసుకోండి. కొరియర్ ఛార్జెస్ అండి?
కొరియర్ చార్జెస్ ఎక్స్‌ట్రా ఉంటుందండి. ఏపీ అండ్ తెలంగాణ 70 రూపీస్ అండి. Out of AP and Telangana 100 rupees అండి.
సో ఇంత బాగున్నాయి చూడొచ్చండి కలర్స్. ఇది చూడండి పేస్టల్ షేడు, కడితే ఇంక అద్దరిపోయిద్దండి, ఎవరికైనా నప్పే కలర్ అనమాట. ఈ 5 కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ అయితే మీకు కావాలో ఆ కలర్ స్క్రీన్ షాట్ చేసుకొని ఆన్లైన్లో అయినా ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇవేం శారీస్ అండి?
ఇవి మీకు కాటన్ డోలాస్ వస్తాయండి. మీకు శారీ అంతా కూడా చాలా మంచి సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. మీకు దీని ప్రైస్ వచ్చేసి 1450 అండి.
ఓకే, డోలా మెటీరియల్ అండ్ ఇది రెండు వైపులా కొంచెం బిగ్ బార్డర్స్తో వచ్చాయండి ఇలా.
అవునండి. బ్లౌజ్ కూడా మీకు మంచి హెవీ బ్లౌజ్ వస్తుంది. వీవింగ్‌లోనే ఇట్లా బ్లౌజ్ అనేది వస్తుంది.
ఓకే, I think వేసుకుంటే బాగా పండగలకి బాగుంటుంది, గ్రాండ్ లుక్.
బావుంటుందండి.
కలర్స్ కొంచెం రేర్ కలర్స్ వచ్చాయి దీంట్లో.
అవునండి.
ఒకసారి మీరు ఇది వేసుకుని చూపిస్తారా అండి?
యాహ్!
శారీ అయితే చాలా బాగుంది. అంటే మనం కొట్టిగా చూడడం కంటే వేసుకుంటే కదా దాని లుక్ తెలిసేది. శారీ మనకి డ్రైప్ చేసుకుంటే సింగిల్ లేయర్ అయినా ఫ్రిల్స్ పెట్టుకున్నా బాగుంటుంది.
చాలా సాఫ్ట్ క్వాలిటీ ఉంటుందండి. మెయిన్ ఏంటంటే మనం సమ్మర్‌లో కూడా హ్యాపీగా క్యారీ చేయొచ్చు.
క్యారీ చేసుకో. అసలు ఇది ఎంత జరీ ఇట్లా కనిపిస్తుంది కదా, అస్సలు గుచ్చుకోవట్లేదండి, చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్. ప్రైస్ ఎంత అన్నారండి?
జస్ట్ 1450 అండి.
1450 రూపీస్. సో మన దగ్గర జనరల్గా ఏ రేట్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
జనరల్‌గా మన దగ్గర లైక్ 300 నుంచి అన్ని రేంజెస్ కవర్ అవుతాయండి. 5000 వరకు. మీకు ఇప్పుడు మొత్తం ఎంటైర్ స్టాక్ రేంజ్ మీద క్లియరెన్స్ కూడా ఉందండి. Year end sale. ఎవరైనా కావాలంటే గనుక చక్కగా ఆపర్చునిటీ యూజ్ చేసుకోండి.
అంటే ఇప్పుడు దీని మీద ఆఫర్ ఉందా లేకపోతే ఎలాగా?
ఇది ఆఫర్ ప్రైసే 1450 అండి.
ఓకే ఓకే అండి. సో ఇలా మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో. టోటల్ 6 కలర్స్ వచ్చాయండి. ఇదిగోండి ఎల్లో కలర్ కూడా ఒకటి ఉంది దీంట్లోనే, మంచి మ్యాంగో ఎల్లో కలర్ అండి. ఈ షేడ్స్ అన్నీ ఉన్నాయి. చీర కూడా బాగుంది సాఫ్ట్గా. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, ఏ పెద్ద షాప్స్తో కంపేర్ చేసుకున్నా కూడా బెస్ట్ ప్రైస్లోనే ఉంటాయి తన దగ్గర. నెక్స్ట్ ఇదేం డిజైన్ అండి?
ఇది మనకి కోటా మీద మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి ఫ్లోరల్‌లో.
ఇది కూడా మనకి జస్ట్ 1299 అండి సారీ.
కోటా మీద సాఫ్ట్ మెటీరియల్ పైన ఎంబ్రాయిడరీ, ఇలా రివర్స్ స్కాలపింగ్ జరీతోటి ట్రెండ్లో ఉంది. ఇలాంటి బార్డర్స్ అంతా కూడా సాఫ్ట్ ఎంబ్రాయిడరీ వచ్చింది. అండ్ పైన కూడా బార్డర్ ఈక్వల్ బార్డర్ ఉంది. ఓకే, బ్లౌజ్ ఎలా వస్తుందండి?
ఇది బ్లౌజ్ ఇట్లా టిష్యూ కోటా వస్తుందండి.
పళ్ళులో ఉన్నట్టు వచ్చింది.
యాహ్!
ఓకే ఓకే అండి, ఇది ఒకసారి మీరు కూడా వేసుకొని చూపిస్తారా ఈ డిజైన్? అంటే ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటాయా?
అవునండి. డిఫరెంట్ ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. ప్రెజెంట్ అయితే ఈ కలర్ ఒక్కటే స్టాక్ ఉందండి. మీకు మల్టిపుల్స్ కావాలి అంటే గనుక నేను తెప్పించిస్తాను.
ఓ బాగుంది, అందంగా ఉంది చీర. మన దగ్గర ఏదైనా ఉంటే రాణి పింక్ బనారసి బుటీస్ బ్లౌజ్ వేసుకున్నా సరిపోతుంది.
యాహ్! సరిపోతుందండి.
చాలా బాగుంది శారీ అయితే. ఇవండి.
అవి కూడా కోటాస్‌లోనే మనకి క్రాస్ స్టిచ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుందండి. శారీ అంతా కూడా. జస్ట్ ఇది కూడా మీకు 1299 అండి.
ఓకే, ఇదంతా కూడా కచ్ వర్క్ అంటారు కదా, అలా ఎంబ్రాయిడరీతోనే వస్తుంది, ప్రింట్ ఏం కాదండి, తీసేసుకోండి.
అవునండి.
ఓకే, సో ఇందాక చూసిన లాంటి డిజైనే ఇవన్నీ కూడా ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయా?
ఆ!
ఓకే, ఎంత అన్నారండి ఇవి?
ఇవి కూడా 1299 అండి.
1299. ఈ కోటాస్ అన్నీ లైక్ ఎలాంటి ఈవెంట్స్లో కట్టుకుంటే బాగుంటాయి అంటారు?
ఈవినింగ్ టైమ్ పార్టీస్‌కి, బర్త్‌డే పార్టీస్‌కి అండ్ ఎవరైనా పెళ్లి కూతురిని చేసినప్పుడు మనం జస్ట్ విజిట్ చేయడానికి అట్లా యూజ్ చేసుకోవడానికి బావుంటాయి.
సో ఇది పళ్ళు, ఇది బ్లౌజు, బ్రొకేట్ బ్లౌజ్ వచ్చింది.
ఆ! హ్మ్.
ఈ శారీలో కూడా మంచి
ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి సాఫ్ట్ ఆర్గన్జా వస్తుందండి. ఆర్గన్జా మీద మీకు వీవింగ్ అనేది వస్తుంది శారీ. కింద బార్డర్ అంతా కూడా మనకి మంచి క్లాసీ ఎంబ్రాయిడరీ అనేది ఇచ్చారు. శారీస్ దీనిలో అన్నీ కూడా చార్ట్ పేస్టల్ షేడ్ అండి మొత్తం.
ఓకే, కొంచెం యూనిక్గా ఉంది, క్లాసీ కలర్ కాంబినేషన్స్ వచ్చి.
హా! ఇది కూడా జస్ట్ మీకు 1299 అండి.
ఓకే, ఇదేమో ఇందాక చూసాం కదా కచ్ వర్క్, అందులోనే ఇదైతే ఎంతండి?
ఆ!
ఇది కూడా సేమ్ ప్రైజా?
సేమ్ అండి.
ఓకే, ఎంబ్రాయిడరీ వచ్చినవన్నీ ఇదే ప్రైస్ రేంజ్లో ఉన్నాయి.
1299. అన్నీ కూడా మీకు హోల్‌సేల్ ప్రైజెసే ఉంటాయండి.
యా, రన్నింగ్లో ఉండే స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ శారీస్ అండి.
అవునండి. అవునండి.
ఓకే, ఎంత పడుతుందండి ఇది?
ఇది మీకు మీటర్ వైస్ అయితే గనుక 250 పడుతుందండి మీటర్. అండ్ మేము దాంతో పాటు ఇట్లా డిజైనర్ బ్లౌజ్ అనేది చేపిచ్చాము. బీడ్స్ మొత్తం షుగర్ బీడ్స్‌తో బ్లౌజ్ అనేది చేపిచ్చామండి ఇట్లాగా. దీంతో కలిపి అయితే మీకు 1800 పడుతుందండి.
అంటే బ్లౌజ్ అండ్ శారీ ఇలా మనకి ఇది ఈ కలర్ లైనింగ్ వేయించి స్టిచ్ చేయించాక ఆల్మోస్ట్ ఇదే కలర్లో కనిపిస్తుంది.
హ్మ్. అవునండి.
బాగా ట్రెండింగ్ కదా 1850.
అవునండి.
నిజానికి ఈ ప్రైస్లో బయట ఎక్కడా లేదు.
ఆ! మీకు ఓన్లీ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా రాదండి. ఇది మేము స్పెషల్‌గా చేయించాము బీడ్స్‌తో.
ఓ సూపర్ ఉంది. సో ఇలా చూడండి, ఇలా పైనంతా మీకు పర్ల్ వర్క్ కనిపిస్తూ ఉందండి. ఇలా వస్తుంది వర్క్ అనేది సేమ్ కలర్లో, చాలా బాగుంటుంది వేసుకున్నప్పుడు. I think year ending పార్టీస్కి, క్రిస్మస్ న్యూ ఇయర్కి, కాక్టైల్ పార్టీస్కి లుక్ బాగుంటుంది.
బావుంటుందండి చాలా. యాహ్!
అండ్ ఇందులో మన దగ్గర 3 కలర్సే ఉన్నాయా?
ఆ! 3 కలర్సే ఉన్నాయండి.
భలే అందంగా ఉన్నాయి అబ్బా కలర్స్ మాత్రం. ఇది ఒక కలర్ ఉంది, చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్ 3 కలర్స్ ఉన్నాయి. మీకే కలర్ కావాలో వెంటనే పిక్ చేసుకోండి. క్వాంటిటీ ఉందా అండి దీంట్లో?
యాహ్! క్వాంటిటీ ఉందండి.
చాలా బాగుంటుంది యంగ్స్టర్స్కి, మన ఏజ్ వాళ్ళకి అందరం వేసుకోవచ్చు ఇవి. సో నెక్స్ట్ డిజైన్స్ చూద్దామండి. ఇప్పుడైతే మనం 650 రూపీస్లో ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. కాస్ట్ టు కాస్ట్ సేల్ అటండి. డిజైన్స్ చూపిస్తాను, ఇవన్నీ వెంట వెంటనే అయిపోతుంటాయి. ఆన్లైన్లో కూడా నచ్చితే ట్రై చేయండి, మీకు ట్రస్ట్ ఇష్యూస్ ఏం లేవు.
ఇలా వస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్, పేస్టల్ షేడ్స్లో వచ్చాయి. సాఫ్ట్ ఉంది, టిష్యూనే కదా?
టిష్యూనేనండి.
ఓకే, ఎంబ్రాయిడరీ వచ్చింది.
ఎంబ్రాయిడరీ వచ్చింది. పిల్లల ఫ్రాక్స్‌కి వాటికి చాలా బావుంటదండి.
బ్లౌజ్ కూడా ఎల్లో కలర్లో వచ్చింది.
ఆ!
ఓకే, జస్ట్ 650 రూపీస్ అండి. మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ మీకు. వీటిల్లో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇదంతా ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ. ఇది సింపుల్గా బుటీస్ వచ్చింది. ఆఫీస్ వేర్కి అలా కావాలన్నా బాగుంటాయి. ఈ డిజైన్లో కూడా మీకు ఇలా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇప్పుడు షాప్ని కూడా మీరు విజిట్ చేస్తే ఇలా డిజైన్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది ఇంకొక డిజైన్ అండి, సేమ్ మెటీరియల్. ఇందులో కూడా మీకు ఇట్లా కలర్స్ ఉన్నాయండి. మంచి బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. జస్ట్ అట్ 650 రూపీస్. ఇది ఇంకొకటి అండి, ఎంబ్రాయిడరీ స్టైల్లో వచ్చింది, మల్టీ కలర్ ఎంబ్రాయిడరీతో.
ఆ!
సో ఇవన్నీ కూడా ఇందులో కలర్ ఆప్షన్స్ అండి. సేమ్ 650లోనే ఇంకొక డిఫరెంట్ డిజైను, టిష్యూలోనే మీకు ఇలా వస్తుందండి. ఎంత బాగుంది కదా,
యంగ్‌స్టర్స్‌కి చాలా బావుంటాయండి.
ఇది కూడా చాలా బాగుంది. జస్ట్ 650లోనే ఉన్నాయి. సో అంటే కొన్ని కొన్ని కలర్స్ లేకపోవడం వలన ప్లస్ ఇయర్ ఎండింగ్ సేల్ అన్నట్టు పెట్టారు.
ఆ!
ఎంత లైట్ వెయిట్ ఉంది తెలుసా, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మొత్తం ఎంబ్రాయిడరీ తోటి. అంటే వీటికి బ్లౌజులు కుట్టించుకుపోయినా మన దగ్గర ఉండే వాటితో పేరప్ చేయొచ్చు.
ఆ! పెయిరప్ చేసుకోవచ్చండి.
మంచిగా డ్రైప్ చేసి ఆ స్టైల్గా జ్యువెలరీ పెట్టుకుంటే చాలా బాగుంటాయి.
చాలా బావుంటది. హ్మ్.
అసలు 650 వాటిలాగా ఏమి ఉండవు ఇవి. సో డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోండి. అండ్ ఇలాంటి ఫ్యాబ్రిక్స్లోనే ఇవన్నీ కూడా ఆఫర్స్ అండి. మీకు ఇలా 650, 750 చాలా ఆఫర్స్ ఉన్నాయి ప్రజెంట్ అయితే వీళ్ళ దగ్గర. నెక్స్ట్ ఇది కోటా కాటనా అండి?
ఆ! కోట సిల్క్ కోటాస్ అండి. కోటా మీద బ్లాక్ ప్రింటింగ్ వస్తుంది. సిల్క్ మిక్స్ వస్తుందండి. కాటన్ అండ్ సిల్క్ మిక్స్ వస్తుంది. ఇవి కూడా మన దగ్గర చాలా క్వాంటిటీ అయితే అవైలబుల్ ఉందండి. నేను జస్ట్ మీకు క్లియరెన్స్ సేల్ ఇవి కూడా ఉన్నాయని చెప్పడానికి ఒక 3, 4 పిక్స్ పెట్టాను.
వావ్,
ఎవరికైనా కావాలంటే గనక నేను ఫోటోస్ షేర్ చేస్తాను. లేదంటే వీడియో కాల్‌లో అయినా చేసుకోవచ్చండి.
650లో అసలు ఏమొస్తాయండి? బ్లాక్ ప్రింట్ కూడా రాదు మీకు, ఇట్లా జరీ కూడా ఉంది, సిల్క్ కోట. ఇది జస్ట్ శాంపుల్ పర్పస్ ఇక్కడ చూపించాము. మీరు షాప్ని విజిట్ చేస్తే ఇంకా మంచి కలెక్షన్స్ చూసుకొని తీసుకోవచ్చు. 650 చూసారు కదా, అందులో ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి.
ఆ! అందులో ఆప్షన్స్ ఉన్నాయండి. వీటిలో కూడా ఆప్షన్స్ ఉన్నాయి.
ఇవైతే 750
నేను జస్ట్ ప్రైస్ రేంజ్ ఇలా ఉంటుందని చెప్పడానికి.
చూపిస్తున్నారు. ఓకే, ఇది కూడా ఆర్గాన్జా పైన
ఆర్గన్జా పైన ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వస్తుందండి. అండ్ బూటీ వీవింగ్ బూటీస్ కూడా వస్తాయి శారీ అంతా కూడా మనకి.
జస్ట్ 750లో వస్తున్నారండి ఈ చీర కూడా. అంటే
శారీస్‌కి ఎట్లాంటి డ్యామేజెస్ ఏమీ ఉండవండి. జస్ట్ నేను స్టాక్ క్లియర్ చేస్తున్నాను అంతే.
<laughs> ఓకే, బ్లౌజ్ ఇది భలే ఉందండి.
యాహ్!
అంటే పండగ చీరలుగా వాడుకోవచ్చు, పెట్టుబడులకి.
అవును. పెట్టుబడులకి.
అంటే ఇట్లాంటి ఆఫర్లు ఉన్నప్పుడు తీసి పెట్టుకుంటే మంచి చీరలు, మళ్ళీ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు అలా పెట్టుకోవడానికి అప్పటికప్పుడు మనం కాస్ట్ ఎక్కువ పెట్టుకోకుండా ఉంచుకోవచ్చు.
యాహ్!
ఇందులో ఇలా మనకి ఆర్గాన్జా టిష్యూస్ ఉన్నాయి. కొన్ని కొన్ని కలర్స్ లేకపోవడం వలన స్టాక్ క్లియరెన్స్ కోసం ఇట్లా అప్పుడప్పుడు పెడుతుంటారు. ఇవన్నీ కూడా 750 రూపీస్లో అండి.
చాలా లైట్ వెయిట్ ఆప్షన్సే ఇవన్నీ కూడా. ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా కొంచెం పెద్ద బార్డర్తో నీట్గా వచ్చింది. చాలా బాగుందండి, సాఫ్ట్గా ఉంది మెటీరియల్. ఆర్గాన్జాలోనే ఒక వెరైటీనా అండి?
కోరా ఖాదీ అండి ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి. మీకు మంచి డిజైనర్ ఫ్యాబ్రిక్సే ఉంటాయి. మీకు ప్రైజెస్ జస్ట్ నేను స్టాక్ క్లియరెన్స్ గురించి అని చెప్పి మళ్ళీ అప్డేట్ చేస్తున్నాను.
అంతేగాని తక్కువ రేటు అయితే కాదు, మంచి క్వాలిటీవే.
కాదండి.
ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ బార్డర్స్ ఇలా వచ్చాయండి. చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్. ఒకసారి వేసుకుంటారా అండి?
యాహ్!
750లోనే ఉంది ఈ చీర కూడా. గ్రాండ్గానే ఉంది కట్టుకుంటే కూడా.
యాహ్!
చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. ఇందులోనే మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. జస్ట్ అట్ 750. ఇది ఒక గ్రీన్ కలర్ ఆప్షన్ ఉంది, ఎల్లో కలర్, రత్నావళి కలర్, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవే కాకుండా కొంచెం ఇవి పోచంపల్లి సిల్క్స్ అనేసి బాగా హిట్ అయిన డిజైన్స్ అండి. జస్ట్ 750లో ఇస్తున్నారు. చిన్న బార్డర్స్. ఇవి లంగా జాకెట్లు అట్లా కుట్టడానికి, కిడ్స్ వేర్గా డిజైన్ చేయడానికి కూడా మంచి ఆప్షన్.
యాహ్! ఆ!
ఓకే, ఇందులో కూడా మంచి క్వాంటిటీ ఉంది పట్టు.
క్వాంటిటీ ఉందండి. నేను జస్ట్ ఒక 4, 5 పీసెస్ మీకు శాంపిల్ కోసం పెట్టాను.
ఓకే,
మీకు కావాల్సిన వాళ్ళు ఎవరన్నా చక్కగా పెట్టుబడులకి యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేది వెడ్డింగ్ సీజన్ కాబట్టి పెట్టుబడులకి బాగా యూజ్ చేసుకోవచ్చండి.
అవును, ఎంత బాగుందో చూడండి, గ్రాండ్గా ఆఫీస్ వేర్కి కూడా బాగుంటాయి కదా.
బావుంటదండి.
యా, ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి చూడండి.
ఇది వాషబుల్ ఫ్యాబ్రిక్ కూడా అండి. ఏమి కలర్ పోతాయి అలాంటి భయాలు కూడా ఏముండవు.
ఈ కలర్ మీరు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో.
హ్మ్.
ఇది కొంచెం పెద్ద బార్డర్తో ఉంది, చిన్న బార్డర్లోనే ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఇలా మంచి పట్టు లుక్ ఉన్నాయి. ఇందులోనే 750 రేంజ్లోనే మంచి పట్టు లుక్ ఉండే చీరలు ఇంకొన్ని. ఇంక ఇవైతే పెట్టుబడులకి చాలా యాప్ట్గా యూజ్ఫుల్గా ఉంటుంది మీకు. సాఫ్ట్ ఉంది మెటీరియల్, కాటన్ లాగా.
యాహ్!
అంటే కాటన్, ఇది కొంచెం కాటన్ మిక్స్తోనే వస్తుందా?
కాటన్ మిక్స్ కాదండి. సిల్క్ బై సిల్కే వస్తది. కాకపోతే ఇది బనారసీ క్వాలిటీ అండి. మీకు సెమీలో ఇది కొంచెం మంచి క్వాలిటీ.
ఓ, 750లో కూడా మంచి.
750 ఇంకా తీసేయడమేనండి. అంటే ఇయర్ ఎండ్ కొత్త స్టాక్‌కి అప్డేట్ చేసుకోవడం కోసం ఇప్పుడు ప్లేస్ కూడా మనకి కన్జంప్షన్ ఉంటుంది కదా!
అవును. ఓకే, ఇది కూడా ఒకసారి వేసుకొని చూపిస్తారా అండి?
యాహ్!
750లోనే మనకి ఎన్ని ఆప్షన్స్ చూడొచ్చు. బాగుంది, బ్యూటిఫుల్గా అండి. సో వీటిల్లో మీకు ఇలా డిజైన్ ఆప్షన్స్ అవి ఉన్నాయండి. బోర్డర్ ఇది కొంచెం పెద్దగా వచ్చింది. ఇది పళ్ళు. ఓకే, ఇలా బోర్డర్. సో ఇది ఒక డిజైన్ ఉంది. వీటిల్లో మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. 750 రూపీస్, షిప్పింగ్ అయితే అడిషనల్. ఓకే, ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉందండి. నెక్స్ట్ ఇవేంటండి?
ఇవి మనకి సిల్క్ కాటన్స్ అండి. ఇవి కూడా మనకి చక్కగా పెట్టుబడులకి చాలా బావుంటాయి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్ అండ్ మంచి క్వాలిటీ అండి. ఇవన్నీ కూడా మనకి రీటైల్‌లో షాప్స్‌లో మీరు 2000 కలా సేల్ అయ్యే శారీసే.
<laughs>
హోల్‌సేల్ ప్రైస్‌లో ఇచ్చేవాళ్ళం ఇంతకుముందు. ఇప్పుడు ఇది కూడా అన్ని క్లియరెన్స్ పెట్టేసామండి. ఇది కూడా జస్ట్ మీకు 750లోనే అవైలబుల్ ఉంటుంది.
ఓకే, దీని పళ్ళు కూడా బాగున్నట్టుంది. ఇది అంతా థ్రెడ్ వర్క్తో వచ్చింది, జామ్దాని స్టైల్లో థ్రెడ్ వర్క్తో, జరీస్ లేకుండా భలే మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి, చాలా బాగుంది.
ఇటు సైడ్.
అంటే ఇది కాటన్ లాగే ఉంటుందా?
కాటన్‌లానే ఉంటుందండి.
అమ్మ వాళ్ళ కోసం అట్లా కూడా తీసుకోవచ్చు.
యాహ్!
ఇది ఒక డిజైన్ ఉంది. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, బ్లాక్ అండ్ పింక్ చాలా క్లాసిక్గా ఉంటుంది. సో అలాంటి ఫ్యాబ్రిక్లోనే మనకి ఇక్కడంతా కచ్ వర్క్తో వచ్చింది. బార్డర్ దగ్గర డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. అంటే ఇవే కాదు, ఇంకా చాలా స్టాక్ అయితే ఉంది వీళ్ళ దగ్గర. ఈ కలెక్షన్స్ మనం వీడియోలో చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా 750 రూపీస్ ఓన్లీ. ఇవేం చీరలండి?
ఇవి మనకి రా సిల్క్ వస్తుందండి. Semi raw silk. ఇవి కూడా ఇప్పుడు క్లియరెన్స్ ప్రైస్‌లో ఉన్నాయండి. మీకు యాక్చువల్ ప్రైస్ అయితే 1250 అలా ఉండే సారీస్ ఇప్పుడు జస్ట్ 650 క్లియరెన్స్ సేల్ అండి.
క్లాసీగా ఉన్నాయి చూస్తే, కట్టుకుంటే కూడా బాగుంటాయండి.
యాహ్!
ఇలా మనకి బార్డర్ దగ్గర ఏదైనా మంచి జ్యువెలరీ పెట్టుకొని వీటికి బ్లౌజెస్ ఏ వేస్తే బాగుంటాయండి?
మీరు మామూలుగా కాంట్రాస్ట్ దీనిలో వచ్చిన బ్లౌజ్ కుట్టించుకున్నా బావుంటుందండి సింపుల్‌గా.
చాలా బాగుంది మెటీరియల్ అయితే. అంటే తక్కువ రేట్ అయినా రిచ్గా కనిపిస్తుంది చూడడానికి, మనకు కావాల్సింది అదే కదా. ఇందులో మీకు ఇలా మంచి గ్రీన్ కలర్ ఉంది, ఆరెంజ్ బార్డర్ వచ్చిందండి దీనికి. ఇదేమో కొంచెం కనకాంబరం కలర్కి రాణి పింక్ బార్డర్.
హ్మ్.
ఓకే, ఇలా వచ్చింది. ఈ కలర్ కూడా కనిపించడం బాగా రిచ్గా కనిపిస్తుంది. 650 దానిలాగా అయితే లేదు.
హ్మ్.
అండ్ ఇవండి?
ఇవి మనకి డోలాస్ అండి. డోలా డిజిటల్ ప్రింట్స్ అండి. ఇవి కూడా మనకి ఇప్పుడు సేల్‌లోనే పెట్టేసామండి. 699 ఓన్లీ.
ఓకే, 699 రూపీస్లో. వావ్, చాలా చాలా బాగున్నాయిరా ఇవైతే 699 ఓన్లీ.
699.
సో ఒకసారి మనం ఇవైతే ఫెస్టివ్ కలెక్షన్స్ లాగా కూడా వాడుకోవచ్చు. ఇది బ్లౌజా?
అవునండి. బ్లౌజ్ అండి.
ఓకే, పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది.
ఆ! పళ్ళు ఇట్లా డిజిటల్‌లోనే.
ఒకసారి వేసుకుంటారండి.
యాహ్!
కలర్స్ బాగున్నాయండి దీంట్లో, అన్ని కలర్స్ కూడా ఆప్షన్స్ ఉన్నాయి మీకు.
అన్నీ కూడా ఇవి మనం ఓన్‌గా ప్రింట్ చేపించిన కలెక్షన్ అండి. మీకు అసల బయట కూడా సేమ్ డిజైన్స్ అయితే దొరకవు ఖచ్చితంగా.
దొరికినా ఇంత ఈ రేట్లలో అసలు దొరకవు కదా. చూడండి, ఇది ఇంకొక కలర్, మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ 4 కలర్స్ ఉన్నాయండి.
హ్మ్.
ఇవండి?
అవి కూడా డోలాలోనే బార్డర్ పెద్ద బార్డర్ వచ్చిందండి. గ్యాప్ బార్డర్స్ లాగా. ఇది వచ్చేసి సీక్వెన్స్ బార్డర్ వచ్చింది. ఈ గ్యాప్ బార్డర్‌లో కూడా 4 డిజైన్స్ చేపించామండి. అన్నీ కూడా మంచి యూనిక్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
అప్పుడు మీరు ఓన్గా చేయించుకున్న డిజైన్స్.
ఆ!
ఓకే, ఈ 4 కలర్స్ ఉన్నాయండి. బాగున్నాయి కలర్ ఆప్షన్స్ అవన్నీ. సో కొన్ని విత్ బ్లౌజ్తో ఉండేటివి కూడా క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి.
హ్మ్.
ఏ రేంజ్ అండి ఇవి?
ఇదొచ్చేసి మనకి 1250 రేంజ్ అండి. డోలా కాటన్స్‌లో వస్తుంది ఇది. మనకి శారీ వచ్చేసి ఇట్లా వస్తుంది. అండ్ దీనిలో ఒక బ్లౌజ్ వస్తుందండి. అండ్ రెడీమేడ్ బ్లౌజ్ కూడా వస్తుంది దీనికి.
శారీలో కూడా ఒక బ్లౌజ్ వస్తుంది, దీంతో పాటు రెడీమేడ్ బ్లౌజ్ కూడా ఓన్లీ 1250లో.
యాహ్! అవునండి. అవునండి.
ఇది రేయాన్ మెటీరియల్తో బ్లౌజ్ ఇచ్చారు, front and back.
38 to 44 size వస్తుందండి బ్లౌజ్ వచ్చేసి.
ఓకే
ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ మల్టిపుల్ ఉన్నాయి. మీరు నాకు ఒకసారి వాట్సాప్ చేస్తే నేను షేర్ చేస్తానండి.
ఓకే అండి. ఇవండి?
ఇవి వచ్చేసి ఇవి కూడా మనం ఇయర్ ఎండ్ సేల్‌లో పెట్టేసామండి. జస్ట్ 1499 అండి ఇప్పుడు.
సో అప్పుడైతే చాలా కాస్ట్ ఉంటాయి కదా.
అవును.
సో 1499లో మంచి పట్టు ఫీల్ ఉంటుంది.
అవునండి.
మీరు వేసుకుంటారండి ఒకటి.
యాహ్!
పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది.
హ్మ్.
అండ్ దీంట్లోనే బ్లౌజ్ మీకు విత్ బార్డర్ వచ్చిందండి.
హ్మ్.
అంటే పట్టు కలర్స్, ఇంకా పట్టు చీరల కలర్స్ వచ్చాయి.
అవునండి. అవును.
గ్రాండ్ ఉంది, మెటీరియల్ బాగుంది, సాఫ్ట్గా.
మెటీరియల్ మంచి క్వాలిటీ అండి. ఇది మన ఓన్ వీవర్‌కి ఇచ్చి వీవ్ చేస్తామండి. సో, డెఫినిట్‌గా మీకు మంచి క్వాలిటీ అనేది నేను ప్రామిస్ చేస్తాను.
<laughs> మీరు వచ్చారంటే చూసుకొని తీసుకోవచ్చు. మెటీరియల్ క్వాలిటీ అయితే బాగుంది. కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది ఒకటి రేర్ కలర్. అంటే ఇలాంటి రేర్ కలర్స్ మనం తక్కువ రేట్ వాటిల్లో అయితే హ్యాపీగా వాడగలం.
అవును.
కాస్ట్లీ పట్టు చీరల్లో మనం ఆ రేటు పెట్టలేం కదా.
ఆ!
ఇలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి దీంట్లో. మీకు ఏదైనా నచ్చితే చూడండి, ఆన్లైన్లో కూడా ప్రాబ్లం ఏమి ఉండదు.
ఎవరికైనా బల్క్ ఆర్డర్స్ మీ వీడియో చూసి కూడా మాకు కొన్ని బల్క్ ఆర్డర్స్ కూడా వచ్చినాయండి. స్కూల్ వాళ్ళు అలా రీచ్ అవుతున్నారు.
ఓ ఆహా,
సో, కస్టమైజేషన్స్ కూడా కొన్ని చేయిస్తున్నాము.
ఓ
సో, అలా ఎవరికైనా కావాలన్నా కూడా మేము ఆర్డర్స్ తీసుకొని ప్రాసెస్ చేస్తామండి.
ఎంత బాగుంది. ఇప్పుడు దీంట్లో మనకు బల్క్ ఆర్డర్ కుదిరిద్దా?
యాహ్! కుదురుద్దండి.
So
any colour combination design ఇదే ఉంటుంది. మీరు కలర్ కాంబినేషన్ చెప్తే మినిమమ్ 20 పీసెస్ అండి.
ఓకే, 1250లోనే మనకి అసలు ఏమొస్తుందండి, ఎంత రిచ్ లుక్ ఉంది చూడండి. రాణి పింక్ బ్లౌజ్ ఆల్రెడీ మన దగ్గర ఉంటుంది.
1499 అండి.
జస్ట్ అదే బాగుంది.
<chuckles>
కలర్ కాంబినేషన్ కూడా రిచ్గా ఉంది, మెటీరియల్ క్వాలిటీ కూడా బాగుందండి. ఇలా జస్ట్ 1499.
1499.
ఓకే అండి. ఇదేదైనా లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి కూడా బాగుంటుంది, క్యూట్గా.
అది బావుంటుందండి.
చాలా మంచి డిజైన్ అండి. డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. రెగ్యులర్ దాంట్లో మనం ఈ కలర్ కొనలేము.
అవును.
ఓకే, మంచిగా ఇది చూడండి, పేస్టల్ షేడ్ అద్దరిపోయిందండి. ఈవినింగ్ పార్టీస్కి వాటికి కూడా చాలా బాగుంటుంది.
యాహ్!
సో ఇది ఒక డిజైన్. ఇంకా తక్కువ రేట్లో మళ్ళీ డోలాస్లోని మీరు ఇందాక చూసి.
డోలాస్‌లోని కొంచెం ప్రీమియం ఫ్యాబ్రిక్ వస్తుందండి మీకు. డిజైన్ అంతా కూడా మీకు యూనిక్ డిజైన్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకి 999లో ఉన్నాయండి.
ఓకే,
ఫ్యాబ్రిక్ డెన్సిటీ అది మీకు ప్యూర్ క్వాలిటీ వస్తుందండి.
సో ఇదంతా శారీ, ఇది బ్లౌజు, పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది.
ఆ! ఇది పళ్ళు పార్ట్.
ఒకటి వేసుకొని చూపిస్తానండి.
యాహ్!
ఇంకా దీంట్లో క్వాంటిటీ ఉందా అండి?
ఆ! క్వాంటిటీ అవైలబుల్ ఉందండి. వీటిలో కూడా మీకు ఎనీ కలర్ ఒకవేళ కస్టమైజేషన్ కావాలంటే అది కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, చీరలకి ఇంత మంచి ఆఫర్స్ అంటే డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోవాలి మనందరం. ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంది. సో మొత్తం 4 కలర్స్ వచ్చాయండి దీంట్లో. చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్. ఓకే, ఇవ్వండి.
ఇవి మినీ కంచెస్ అండి. ఇవి కూడా ఇప్పుడు మన దగ్గర ఉన్న స్టాక్ ఒక 20 పీసెస్ అలా ఉంటాయండి ఇవి. ఇవి కూడా యాక్చువల్‌గా 2200 శారీ ఇప్పుడు 1600కే ఇచ్చేస్తున్నామండి.
ఓకే, మొత్తం ఆల్ ఓవర్ వీవ్తో వచ్చింది.
ఆ!
ఓకే,
సెమీ కంచి పట్టు శారీస్ అండి. ఇవి కూడా మీకు 1600లో ఒక 20 పీసెస్ ఉన్నాయండి.
ఎన్ని ఉన్నాయండి దీంట్లో? సరే వేసుకుంటారా?
డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. నేను ఎవరికైనా కావాలి అంటే కనుక పిక్స్ డెఫినెట్‌గా వీడియో కాల్ అయినా చేసుకోవచ్చండి.
ఓకే, హెవీ లుక్ ఇంకా. అంటే పండగలకి వాటికి, గుళ్ళకి వెళ్ళడానికి, పెట్టుబడులకి, వెడ్డింగ్ సీజన్లో రిచ్ లుక్ ఉంది.
యూజ్ చేసుకోవచ్చండి.
సో వీటిల్లో ఇంకా చీప్ క్వాలిటీ ఉంటాయి కానీ ఇది మంచి క్వాలిటీ ఉంది, రీజనబుల్ ప్రైస్.
మీరు ఇదే ఖచ్చితంగా మీరు బయట షోరూమ్స్లో 5-6 థౌసండ్ ఖచ్చితంగా ఉంటుందండి. నేను అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.
<chuckles> ఓకే, నైస్. అంటే ఇంకా పట్టు జరీ అదంతా ఉంటుంది కదా క్వాలిటీస్లో. ఇది ఒక కలర్ ఉంది. ఓకే, ఇదేంటండి?
ఇది మీకు బనారస్లోనే ఇది ఒక కొత్త డిజైన్ అండి. ఇది కూడా మీకు జస్ట్ 1299కే అవైలబుల్ అండి.
గ్రాండ్ ఉంటుంది కడితే మాత్రం. సో బ్లౌజ్ కూడా కుట్టించి
శారీ అంతా కూడా మనకి మంచి
ఆల్ ఓవర్ బ్రొకెడ్ వీవ్తో వచ్చింది. బార్డర్స్ షైనింగ్ బాగుంది అసలు, సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్ అండి, light weight.
Yeah, nice one అండి.
ఇది కూడా మీకు మల్టిపుల్ ఆర్డర్స్ అవైలబుల్ అండి.
ఓకే, ఇదండి?
అవి మనకి చందేరి ఫ్యాబ్రిక్లో ఆల్ ఓవర్ మీకు వర్క్ వస్తుందండి. లక్నో వర్క్ వస్తుంది. శారీ అంతా కూడా మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి మనకి జస్ట్ 1000 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. ఇది ఇప్పుడు క్లియరెన్స్ ప్రైస్ అండి, 1000 అనేది.
ఓకేనా, ఇది ఒకటి ఉంది ఆల్ ఓవర్ వీవ్తో.
అవును.
ఓకే, ఇది ఒక డిజైన్ అండి ఇందాక.
రా సిల్క్లోనే ఇది మనకి ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. మొత్తం కూడా శారీ అంతా కూడా మనకి మంచి వర్క్ వస్తుంది.
ఓకే, ఎంతండి ఇది?
ఇది కూడా మనకి 1000లోనే అవైలబుల్ అండి.
పైన చూడండి, ఇంత అంటే ఇది మనకి ప్యూర్ హ్యాండ్లూమ్స్లో కనిపిస్తుంటుంది కోల్కతా ఐటెంలో.
అవునండి. అవును.
సో సేమ్ మనకి ఇట్లా బెస్ట్ ప్రైస్లో ఉంది తన దగ్గర. సో అంత కాస్ట్ వద్దు అనుకుంటే ఎంత మంచి ఆప్షన్ తెలుసా. మంచి ఆక్సిడైజ్డ్ కానీ బీడ్స్ జ్యువెలరీ, చిన్న సింపుల్ పర్ల్ జ్యువెలరీతో పెట్టేసుకుంటే ఎంత మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో చూడండి. సో ఏదైనా కూడా మీకు ఆ అమ్మాయి హోల్సేల్ ప్రైస్ కాదండి ఇది. నిజానికి అన్ని వీవర్స్ నుంచి చేపించుకుంటుంది. వీళ్ళు అక్కడనే ఉంటారు కూడా, వీళ్ళు ఒక నెల రోజుల నుండి చేయించుకొని తెచ్చుకుంటారండి. సో బెస్ట్ ఎవర్ ప్రైజెస్ డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఈ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. హైదరాబాద్లో ఉంటే మీరు జేఎన్టీయూ నుంచి కొంచెం దూరమే లోపలికి ఉంటుంది. విజిట్ చేస్తే ఖచ్చితంగా బెనిఫిట్ అవుతారు. Thank you for watching guys.